ఓం శ్రీ సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. శ్రీ భరద్వాజ గురుదేవాయ నమః. జై గురుదేవదత్త. శ్రీ సమర్థ సద్గురు శ్రీ షిరిడీ సాయినాథులు వారి ఏకాదశ సూత్రములు. షిరిడీ ప్రవేశమే సర్వ దుఃఖ పరిహారము. ఆర్తులైననేమి నిరుపేదలైననేమి ద్వారకామాయి ప్రవేశమనురించినంతనే సుఖ సంపదలొందగలరు. ఈ భౌతిక దేహానాంతరము సైతం నేను అప్రమత్తుడిని. నా భక్తులకు రక్షణము నా సమాధి నుండియే వెలువడును. సమాధి నుండియే నేను సర్వకార్యములు నిర్వహింతును. సమాధి నుండి నా మాను శరీరము మాటలాడును. నన్ను ఆశ్రయించువానిని నన్ను శరణజొచ్చువానిని నిరంతరము రక్షించుటయే నా కర్తవ్యము. నా యందెవరి దృష్టి కలదో వారి యందే నా యొక్క కటాక్షము కలదు. మీ భారములను నాపై పడివేయుడు, నేను మోసెదను. నా సహాయమును గాని సలహాను గాని కోరిన తత్క్షణమే ఒసంగెదను. నా భక్తుల గృహములయందు లేమి అను శబ్దము పొడసూపదు. ఓం శాంతి ఓం శాంతి ఓం శాంతి. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. భరద్వాజ్ మహారాజ్ కీ జై. జై గురుదేవదత్త. సర్వం శ్రీ సద్గురు సాయి చరణారవిందార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోక సమస్తాన్ సుఖినో భవంతు. ఓం శాంతి.